మీ ఫ్యామిలీ సైడ్ నుంచి వచ్చిన అప్లాజ్ ఏంటి? అంటే చిన్న వయసులోనే మీ ఫాదర్ దూరం అయ్యారు కదా!
ఫ్యామిలీ సైడ్ నుంచి అంటే ఇంకా ఫ్యామిలీ అంటే వాళ్ళకి మనం ఏం చేసినా నచ్చుతుంది కదా సార్. అది అదే ఎంజాయ్డ్ it.
హ్మ్.
Cinema వాళ్ళు చూశారు, they enjoyed it. వాళ్ళు కూడా అదే అమ్మ ఇంత ఇంత సినిమా ఇంత సినిమా అని చెప్పి ఇంత పెద్ద స్కేల్ సినిమా అని మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే వాళ్ళు ఎప్పుడు షూట్కి రాలేదు, చూడలేదు కదా, చేస్తున్నాము, అదే ఆల్ లవ్డ్ it.
హ్మ్. హ్మ్. ఎలా అండి మీ ఫాదరు లాయరు, మంచి పేరొందిన లాయరు.
అవును సార్, అవును అవును సార్, అవును
మీరు లా చేశారు. సో, లా చేసి కూడా ఆ తర్వాత ఆల్ ఆఫ్ సడెన్‌గా యానిమేషన్ సైడ్ వెళ్లారు.
అవును. లేదు అంటే లా చదువుతూనే యానిమేషన్ నేర్చుకున్నాను సార్. అప్పుడు ఫైవ్ ఇయర్స్ కోర్స్ అది లా నేను చేసేది.
ఓకే. హ్మ్.
సో అది అప్పటి ఇప్పుడంటే అప్పట్లో కొంత కాలేజ్ పోవాల్సిన అవసరం ఉండకపోయేది, ఎగ్జామ్స్ ఒకటి రాసుకుంటే సరిపోయేది. సో చాలా టైం ఉండేది.
హ్మ్.
సో అది చేస్తూనే మధ్యలో యానిమేషన్ నేర్చుకొని దాంట్లో జాబ్ చేస్తూ ఓ పక్కన డిగ్రీ ఫినిష్ అయిపోయింది.
ఓకే.
ఇంకా దాని తర్వాత యానిమే యానిమేషన్ ఇండస్ట్రీ నుంచి నాకే యానిమేషన్ ఇండస్ట్రీకి ఏమంటే ముందు ఫిలిం మె మెయిన్ నా ప్రా ఆ ఫిలిమే అంటే దాంట్లో నాకు ప్రాసెస్, పోస్ట్ ప్రొడక్షన్ ప్రాసెస్ అంతా నేను నేర్చుకున్నది అక్కడి నుంచి.
టార్గెట్ అయితే ఫిల్మ్.
నాకు ప్రవీణ్ పూడి ఎడిటర్ వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళంతా కొ కొలీగ్స్ నాకు వాళ్ళంతా.
హ్మ్. ఓకే.
సో అక్కడ పోస్ట్ ప్రొడక్షన్ ప్రాసెస్ అంతా అక్కడ నేర్చుకొని ఆ ఎక్స్పీరియన్స్తోని చందు గారి దగ్గర కొన్ని రోజులు ఉన్నాను, దేవా దగ్గర కొన్ని రోజులు పనిచేస్తాను.
హ్మ్.
దాని తర్వాత బయటకు వచ్చి ఇండిపెండెంట్గా సినిమా చేస్తాను.
అది యానిమేషన్ ఇండస్ట్రీలో మీరు ఒక విధంగా చెప్పాలంటే మంచి పేరు తెచ్చుకున్నారు కదా! మల్టీనేషనల్ కంపెనీలు కూడా మీకు మంచి ఆఫర్స్ ఇచ్చినాయి.
అవును సార్, అవును సార్, అవును సార్, అవును అవును సార్.
బట్ ఎందుకు ఆ ఆఫర్స్‌ని మీరు యాక్సెప్ట్ చేయకుండా ఈ సైడ్ రావడానికి రీజన్ ఏంటి?
అదే ఫిలిం మేకింగ్ ఇంట్రెస్ట్ కదా సార్, డైరెక్టర్ కావాలనేది ఇంట్రెస్ట్.
ఓకే.
దానికంటే ఇప్పుడు ఒక క్వాలిఫికేషన్, ఇప్పుడు ఎవరి దగ్గర జాయిన్ కావాలన్నా కూడా ర్యాండమ్గా పోయి సార్ ఏడీగా జాయిన్ అవుతా అనే దానికన్నా సార్ నా క్వాలిఫికేషన్ ఇది, నేను ఈ రకంగా మీకు ఉపయోగపడగలను అంటే వాళ్ళు తీసుకోవడానికి ఈజీ ఉంటుంది కదా.
హ్మ్.
అంటే అరే మనకు కూడా పనికి వస్తారని చెప్పేసి పెట్టుకుంటారు కదా. దానికోసం ఆ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి అదంతా నేర్చుకొని దాని తర్వాత నేను
త్రీ డీ యానిమేషన్‌లో మీరు ఒక క్యారెక్టర్ క్రియేట్ చేశారు. అది ఇంటర్నేషనల్ లెవెల్‌లో పేరొచ్చింది కదా!
అవును సార్. అప్పుడు ఏది ఆ Mickey Mouse Club House అని చెప్పేసి టూ థౌజండ్ ఫోర్లో డిజ్నీ వాళ్ళు చేసిన ఫస్ట్, అంతవరకు టూ డీ ఉండేది, దాన్ని త్రీ డీకి ఫస్ట్ చేసి మిక్కీ మౌస్ క్లబ్ హౌస్.
Mickey Mouse Club. ఆ! హ్మ్.
దాంట్లో Donald character, main character నేను డిజైన్ చేసింది అప్పుడు.
Donald గారు. హ్మ్.
డాటా క్వెస్ట్ అని కంపెనీ ఉండేది, ఇప్పుడు లేదు అది, దాంట్లో చేశాను.
హ్మ్. సో, మీరు ఆ యానిమేషన్‌లో పనిచేసిన అనుభవం మీ సినిమా మేకింగ్‌కి ఎంతవరకు ఉపయోగపడింది?
చాలా ఉపయోగపడుతుంది సార్. అంటే మెయిన్ విజువలైజేషన్ అక్కడ ఏమైపోతుందంటే యానిమేషన్లో మనం దేని ప్రతిదాన్ని ఒక త్రీ డీ స్పేస్లో చూస్తాం కదా, త్రీ డీ స్పేస్లో చూసి ఆ కెమెరా యాంగిల్స్ కానీ అవన్నీ మనకు అక్కడ చాలా ప్రాక్టీస్ అయిపోతుంది. అందుకే ఒక సెట్ని చూసినప్పుడు కూడా దాన్ని ఫస్ట్ ఒక దాన్ని ఏమంటాం ఫుల్ పర్స్పెక్టివ్లో సెట్ని అంతా విజువలైజ్ చేసుకొని యాంగిల్స్ పట్టుకోవడం అవన్నీ చాలా ఈజీ అవుతుంది.
హ్మ్. అఫ్‌కోర్స్ మీరు యానిమేషన్ చేసే టయానికి ఇంత విజువల్‌గా విజువలైజేషన్ పరంగా ఒక సినిమాకి ఇంత విజువలైజేషన్ అవసరం ఉంటుందనేది లేదు అప్పుడు.
అవును, లేదు,
బట్ వేరాజ్ ఇప్పుడు టోటల్‌గా వీఎఫ్ఎక్స్ అనేది వైటల్ రోల్ ప్లే చేస్తుంది.
అవును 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 సార్,
సో, ఆబ్వియస్‌గా మీ డెఫినిట్‌గా మీరు ఆ త్రీ డీ అనేది చాలా చాలా అంటే ప్రొడక్షన్ కంట్రోల్ చేయటం చేసే విషయంలో గానీ, ఈవెన్ షార్ట్ షార్ట్స్ కంపోజింగ్‌లో గానీ మీకు చాలా ఉపయోగపడుతుంది.
చాలా చాలా హెల్ప్ అవుతుంది సార్, చాలా హెల్ప్ అవుతుంది సార్.
అక్కడ we have everything కదా, అక్కడ కెమెరాస్ ఉంటాయి, లైట్స్ ఉంటాయి త్రీ డీలో. సో అది చాలా హెల్ప్ అవుతుంది.